నిమ్మకాయ మీద 7 మేకులను గుచ్చేసి మీ శత్రు పేరు, అదేవిధంగా మీ శత్రు అమ్మగారి పేరు రాసేసి ఈ యొక్క మంత్రాన్ని మీరు ఒక్కొక్క మేకు మీద 7-7 సార్లు చదివేసి దాన్ని తీసుకెళ్లి మంటల్లో వేసినట్లయితే మీ శత్రువు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సర్వం కోల్పోయి రోడ్డు మీద పడడం అనేది జరిగింది అన్నమాట. అంటే అది ఏ విధంగా అయితే మంటల్లో కాలిపోయిందో అదే విధంగా వాళ్ళు మొత్తం దహించుకుపోవడం జరిగింది. అటువంటి పవర్ఫుల్ గా ఒక శత్రు నాశనం మంత్రాన్ని అదేవిధంగా ప్రయోగం తెలియజేస్తున్నాను. అయితే ఈ నెల 25వ తారీఖున మనకు వచ్చేసి అమావాస్య ఉందన్నమాట. చాలా పవర్ఫుల్ అమావాస్య. మీరు ఎవరైనా సరే చక్కగా చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు, ఇది శత్రువులకు సంబంధించిన చాలా పవర్ఫుల్ అమావాస్య, అందరూ చక్కగా చేసుకోవచ్చు. చిన్న చిన్న రెమెడీస్ అందరికీ తెలియజేస్తున్నమాట, చేసుకుంటారని. కాకపోతే మంచి ఉద్దేశించి చేయండి, చెడు ఉద్దేశించి ఎవరు కూడా చేయొద్దు అన్నమాట. అయితే ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ముందుగా మీరు ఒక నిమ్మకాయ తెచ్చుకోండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయ అనేది ఈ విధంగా తెచ్చుకోండి. ఈ నిమ్మకాయ అనేది ఈ విధంగా ఉందంటే మీరు ఒక 7 మేకులు తెచ్చుకోండి. 7 మేకులు తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక మేక తీసుకోండి. ఒక మేక తీసుకొని ఆ మేక మీద మీరు ఇక్కడ నేను రాసే యొక్క మంత్రాన్ని చదవన్నమాట. యా కహారు. ఈ యా కహారు అనేది 7 సార్లు చదివి 7 సార్లు చదివేసి అది గుచ్చండి నిమ్మకాయకి. ఇంకో మేక తీసుకోండి, దాని మీద 7 సార్లు ఇదే మంత్రం చదివేసి ఇక్కడ గుచ్చండి అనమాట. ఇంకో మేక తీసుకుని ఆ విధంగా మీరు ప్రతి ఒక్క మేక మీద ఈ విధంగా 7 సార్లు మంత్రం చదవటం, దాని మీద ఒకసారి ఊదటం, నిమ్మకాయ గుచ్చటం. ఈ గుచ్చే ముందుగా మీరు ఏం చేస్తారంటే మధ్యలో శత్రువు పేరు రాయన్నమాట. అంటే ముందుగా శత్రువు పేరు రాసేసి ఇక్కడ ప్లస్ గుర్తు పెట్టేసి వాళ్ళ అమ్మగారి పేరు రాయండి. అమ్మగారి పేరు తెలియకపోతే అవ్వారు రాయనమాట. రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే 7 మేకలు తీసుకున్నారు. 7 మేకల మీద ఒక్కొక్క మేక మీద 7-7 సార్లు చొప్పున ఏకహారు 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 అని అంటే చదివారు. చదివిన తర్వాత దాని మీద అని ఊదారు. ఊదేసి నిమ్మకాయ గుచ్చండి. మళ్ళీ ఇంకో మేక తీసుకున్నారు. ఈ విధంగా ఒక్కొక్క మేక మీద 7-7 సార్లు అప్పుడు 7-7 ఒక్క మేక 7 చొప్పున చక్కగా గుర్తుపెట్టుకుని ఒక్కొక్క మేక 7 చొప్పున మీరు చక్కగా చదవాలి. 7 మేకలు నిమ్మకాయ గుచ్చాలన్నమాట. ముందుగా దీని గుచ్చే ముందుగా ఏం చేయాలి, మీరు శత్రు పేరు ఒక బ్లాక్ పెన్తో దాని మీద రాసి వాళ్ళ అమ్మగారి పేరు రాయండి. రాసిన తర్వాత దీన్ని తీసుకుని వెళ్ళిపోయి మీరు నిప్పు కొరువులు వేయాలంటే మంటలు వేసి కాల్ చేయాలన్నమాట. మంటలు వేసి బాగా అది మొత్తం కాలిపోయి దాంట్లో ఉన్న నీరు మొత్తం బయటకు వచ్చిన దాకా ఉండాలన్నమాట. అంత పవర్ఫుల్ మంటలు వేయాలి. వేసి దాని విధంగా చేసినట్లయితే మీ శత్రువు ఎవరైతే ఉన్నారో సర్వం కోల్పోవడం జరిగింది, రోడ్డు మీద రావడం జరిగింది. అంత పవర్ఫుల్గా శక్తివంతమైన ఇది మంత్రప్రయోగం, తంత్రప్రయోగం. ఇది ఎందుకు తెలియజేస్తున్నానంటే మంత్రాలకి, తంత్రాలకి, యంత్రాలకి రేపు చాలా పవర్ఫుల్ శక్తి ఉందని అమావాస్య అంటే 24 సంవత్సరాల తర్వాత వచ్చింది కాబట్టి ఎవరైనా చక్కగా చేసుకోవచ్చు. రూపాయి ఖర్చు పెట్టుకోండి, మీరు సొంతగా చేసుకోండి. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మీ సమస్యలు మీరు పూర్తిగా బయటపడిపోతారు అన్నమాట. ఆ విధంగా చేసుకున్నట్లయితే మీకు ఆ సమస్యలు ఏదైనా సరే మీకు తొలగిపోయి మీరు చాలా మంచిగా సంతోషంగా ఉండటం జరిగింది. కూడా చక్కగా చేసుకుని రిజల్ట్ అనేది పొందండి. అయితే ఎవరైనా సరే కొత్త వీడియో చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ ఎవరు చేసుకునేలా ఉంటే నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, నన్ను కాంటాక్ట్ అయితే చాలు.